హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మీకు ఒక విషయం చెప్పబోతున్నాను. సో JOBATURPLACE ఇది వచ్చేసి ఏంటంటే ప్రతి గవర్నమెంట్ జాబ్ ఇన్ఫర్మేషన్ దీంట్లో ఉంటుంది. స్టేట్ నుంచి సెంట్రల్ వరకు ఉన్న ప్రతి గవర్నమెంట్ జాబ్ ఇన్ఫర్మేషన్ ఈ సైట్లో ఉంటుంది. అలాగే ప్రతి స్టేట్ నుంచి సెంట్రల్ వరకు ఉన్న ప్రతి government job information JOBATURPLACE మన యూట్యూబ్ ఛానల్లో కూడా ఉంటుంది. చాలామంది ఏంటంటే government jobs, state government jobs అన్నా కానీ లేకపోతే governmentjobs అన్నా కానీ వాళ్ళు ఏమనుకుంటారంటే డిఎస్సి పడితే ఎక్కువ మందికి అవేర్నెస్ ఉంటుంది, పోలీస్ జాబ్స్ పడితే ఎక్కువ మంది అవేర్నెస్ ఉంటుంది, అలాగే గ్రూప్ జాబ్స్ పడితే అవేర్నెస్ ఉంటుంది. బట్ మిగతా గవర్నమెంట్ జాబ్ సెక్టార్స్లో చాలా governmentjobs ఉంటాయి. ఫర్ ఎగ్జాంపుల్ మొన్న ఫుడ్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియాలో జాబ్స్ పడ్డాయి, సెక్యూరిటీ జాబ్స్ పడ్డాయి. దాని క్వాలిఫికేషన్ వచ్చి 10th qualification ఉండాలి, only interview, no written test, physically బాగుండాలి. శాలరీ వచ్చేసి 30,000 ఉంది. బట్ ఎంతమందికి ఐడియా ఉంటుంది 10th qualification అతను కూడా సెంట్రల్ గవర్నమెంట్ జాబ్ కొట్టవచ్చు, 30,000 శాలరీ గెయిన్ చేయొచ్చు అని ఎంతమందికి ఐడియా ఉంటుంది? అలాగే 10th అయిపోయి ఐటీఐ చేసిన వాళ్ళకు కూడా స్టాఫ్ సెలక్షన్ కమిషన్లో 1,00,000 రూపాయల శాలరీ ఉన్నాయి, 50,000 శాలరీ ఉన్నాయి, జాబ్స్ ఉన్నాయని ఎంతమందికి ఐడియా ఉంటుంది? ఉండట్లే కదా. ఇప్పుడు ఎగ్జాంపుల్ ఈ రోజుకి ఈ రోజు మనకు governmentjobs ఏమేమి ఉన్నాయని ఎవరినైనా అడిగామనుకోండి, వాళ్ళు ఏమంటారు, మొన్ననే డిఎస్సి పడింది, అయిపోయింది, ఇంకా వేరే ఏం జాబ్స్ ఉన్నాయి, ఏం ఇప్పుడు ఏం నోటిఫికేషన్ పడలే కదా అంటారు. అలాగే అరే కేసీఆర్ 5 ఇయర్స్లో ఏం జాబ్స్ ఇచ్చారు, ఒక 5,000 లేకపోతే 1 lakh jobs కూడా ఇవ్వలేదు, 50,000 జాబ్సే ఇచ్చారు. ఇంతవరకే మనకంటే జాబ్స్ చాలా ఉంటాయి, ఇన్ఫర్మేషన్ సరైన అవగాహన లేక ఓన్లీ గవర్నమెంట్ చెప్పిన స్టేట్ governmentjobs ఉన్నాయి అవి ఈ డిఎస్సి, పోలీసు, గ్రూప్స్ గురించి ఉన్న అవగాహన, మిగతా governmentjobs గురించి చాలామందికి ఐడియా ఉండదు. ఫర్ ఎగ్జాంపుల్ ఈ రోజుకి ఈ రోజు ఈ క్షణంలో ఎన్ని governmentjobs ఉన్నాయి అని నన్ను అడిగితే నేను ఒకసారి చూపిస్తాను. సపోజ్ సెంట్రల్ గవర్నమెంట్ జాబ్స్లో చూడండి. సో దీనిలో 28, ఇక్కడ 1900, ఇక్కడ 300, ఇక్కడ 4000, ఇక్కడ 28, 118. సో ఇట్లా ఇగో టెక్నీషియన్ రైల్వే రిక్రూట్మెంట్లో 8000, రైల్వేలో sub collector offices 400, constable 4000. అంటే కానిస్టేబుల్ అనే గ్రూప్సే కాదు, ఆర్మీలో జస్ట్ 10th qualification ఉంటే ఆర్మీలో అగ్నివీర్లో జాబ్ కొట్టవచ్చు, శాలరీ కూడా 25,000 వరకు ఉంటుంది. జూనియర్ ఎగ్జిక్యూటివ్స్ సో 40,000 నుంచి 1,40,000 వరకు శాలరీ ఉంటుంది. ఇస్రోలో కూడా అసలు మనకు జాబ్స్ ఏంటి, ఇస్రోలో అది ఒక ప్రైవేట్ అదో లేకపోతే గవర్నమెంట్ అయినా కూడా దాంట్లో ఎలా జాబ్స్ పడతాయి, ఎప్పుడు పడతాయి కూడా చాలామందికి ఐడియా ఉండదు. ఫర్ ఎగ్జాంపుల్ దీంట్లో 30,000 నుంచి స్టార్టింగ్ 50,000 అంటే technician jobs, UPSC jobs, apprentice jobs, ఇవన్నీ ఓన్లీ సెంట్రల్. అట్లాగే స్టేట్ స్పాన్సర్, సెంట్రల్ స్పాన్సర్స్లో సెబీ, నాన్ టీచింగ్, నవోదయలో కూడా ఇప్పుడు డిఎస్సి గురించి ఐడియా ఉంటుంది, కానీ నవోదయలో టీచింగ్ జాబ్స్ ఎప్పుడు పడ్డాయి, ఎంత ఎన్ని రిక్వైర్మెంట్ పోస్టెస్ ఉన్నాయి, ఎంత శాలరీ ఉంటుంది. అప్ టు మన డిఎస్సి వీటిలో ఉండే శాలరీస్ కన్నా సెంట్రల్ గవర్నమెంట్ నవోదయలో ఇంకా బెస్ట్ శాలరీ ఉంటుంది. అప్రెంటిస్ జాబ్స్, రైల్వే దాంట్లో అప్రెంటిస్, మనం ఐటీఐ 10th అయిపోయి ఐటీఐ చేస్తే రైల్వే దాంట్లో apprentice jobs and central government different different కేటగిరీలో జస్ట్ 10th plus ITI ఉన్న వాళ్ళకి చాలా జాబ్స్ ఉంటుంటాయి. బట్ వాళ్ళకు కూడా ఐడియా ఉండదు. ఏదో 10, 15,000, 20,000కి హైదరాబాద్లో ఏదో ఒక కంపెనీలో వాళ్ళు జాబ్ చేస్తుంటారు. డిగ్రీ వాళ్ళకి, ఎంబీఏ వాళ్ళకి, ఇట్లా ప్రతి అంటే క్వాలిఫికేషన్ ఏదైనా కావచ్చు. అండ్ అసలు ఏ ఒక్క నిమిషం అంటే నెక్స్ట్ మంత్ గవర్నమెంట్ జాబ్ పడుతుంది ఏమో అని ఎదురు చూడాల్సిన అవసరం కూడా లేదు. ఈ రోజుకి ఈ రోజు, ఈ క్షణానికి ఈ క్షణమే ఇన్ని governmentjobs ఉన్నాయి. స్టేట్, సెంట్రల్, సెంట్రల్లో ఇంక ఇవి బ్యాంక్ జాబ్స్, ఇంకా నేను ప్రైవేట్ జాబ్స్ గురించి ఇన్ఫర్మేషనే చెప్పట్లే, ఇలా కంప్లీట్ గవర్నమెంట్ జాబ్ ఇన్ఫర్మేషనే చెప్తున్నాను. సో ఈ రోజుకి ఈ రోజే కమ్సే come 50,000 plus government jobs information మన దగ్గర ఉంది. సో మీరు జాబ్ గురించి ఏ రోజు కూడా చాలామంది ఏంటంటే ఒక వ్యక్తి ప్రాపర్ జాబ్ కొట్టారు అనుకోండి, 1 lakhs rupee 50,000 job వస్తే వాళ్ళ ఫ్యామిలీ మొత్తం ఎంటైర్ లైఫ్ చేంజ్ అయిపోతుంది, వాళ్ళ థింకింగ్ చేంజ్ అయిపోతుంది. అండ్ మా అంబిషన్ ఏంటంటే, సపోజ్ ఒక పర్సన్ డిగ్రీ అవుతుంది, లేకపోతే ఒక పర్సన్ ఇంటర్ అవుతుంది, ఒక పర్సన్ 10th తోటి డిస్కంటిన్యూ అయింది. అరే ఇంతేనా నా లైఫ్, 10th ఏం జాబ్ ఉంటుంది, ఏదో ఊర్లో బతికేయాలి, లేకపోతే ఇక్కడ లేబర్గా చేయాలి, ఇంటర్కి ఏముంటాయి, డిగ్రీకి ఏముంటాయి, ఎవరో అన్న చెప్తాడు, ఎవరో ఏదో చెప్తారన్న లోపు సంవత్సరాలు గడిచిపోతుంటాయి. ఇన్ టైంలో లైఫ్ సెటిల్ కాలేదనుకోండి, మనకు పిల్లని కూడా ఇవ్వాలని ఆలోచిస్తారు. సో ఇట్లాంటి ఏ ప్రాబ్లంకైనా సొల్యూషన్ ఏంటంటే జాబ్. ఆ జాబ్లో ఇంకా గవర్నమెంట్ జాబ్ ఉందనుకోండి, they will give more priority. అంటే ఆ పిల్లని ఇచ్చే వాళ్ళు కూడా గవర్నమెంట్ జాబ్ ఉన్న వాళ్ళకి ఎక్కువ ప్రియారిటీ ఉంటుంది. అది గవర్నమెంట్ జాబ్ అట్లుంటే ఇంకా ప్రైవేట్ జాబ్ల గురించి ఏమంటారు, మన దగ్గర ఇన్ఫర్మేషన్ ఇవ్వట్లేదు. సో ప్రతి గవర్నమెంట్ జాబ్ ఇన్ఫర్మేషన్ స్టేట్ నుంచి సెంట్రల్ వరకు 20,000 నుంచి 1 lakh 2 lakh salary వరకు పడే ప్రతి